జై మహంకాల్ భైరవ్, హర హర మహాదేవ్. కటారి విద్య ఈ ఉపాసన నేర్చుకున్న వాళ్ళకు ఈ విద్య ఏ విధానంగా ప్రయోగం చేస్తుంది అంటే, మనకు ఎవడైనా శత్రువు అనేటోడు మన దగ్గరికి రావాలన్న భయమే, నీతో మాట్లాడాలన్న భయమే. ప్రయోగాలు చేస్తే గిట్లా ఎవడన్నా ప్రయోగాలు చేసిండు అని నీకు ముందే నీకు తెలుస్తుంది, నీకు అనుమానం తెలిసిపోతుంది నీకు ఆల్రెడీ. ఈ కటారి విద్య ఉన్న దగ్గరికి ఏ ప్రయోగాలు చేసినా కానీ పనిచేయవు. ఈ కటారి అనేది ఎప్పుడు నీ దరిదాపుల్నే ఉంటుంది. ఈ మంత్రం చేసిన వానికి తెలిసిపోతుంది ముందే, ప్రయోగాలు కానీ బాధలు కానీ ఏ విధానమైన చేసిండు అని నీకు అనిపిస్తే చాలు, నీకన్నా ముందే పోయి వాడిని ఏం చేయాలంటే అది చేస్తుంది. ఇండ్లకి ఇట్లా ప్రయోగాలు చేసి ప్రయోగాలు వదిలిపెట్టినట్టుంటే ఆ వదిలిపెట్టినోని మాత్రం నీకు తెలియకుండానే జరుగుతుంది వానికి. ఈ విద్యకు అంత విధానం ఉన్నది. దీని గురుముఖత తీసుకొని చేసినట్టుంటే దీని అద్భుతాలు వేరుంటాయి, దీని ఫలితాలు కూడా ఆ విధానంగా ఉంటాయి. దీనికి ఏం జరుగుతుంది గురువుగారు అంటే, దీనికి చెప్తా దీని వీడియో. ఈ వీడియో ఏంది అంటే మీకు చెప్పేది, ఎందుకంటే కటారి విద్య అనేది అది పూర్వజన్మ, అప్పుడు ఆ జన్మ రాజులు చేసిన విధానం ఇది. కటారి అనే విధానం రాజుల కాలంది ఇది, ఇప్పటిది కాదు ఇది. దీనికి ఏంటంటే దీని అనుభవం అంటే, ఎవరన్నా ప్రయోగం చేస్తుంటే బాణం ఇక్కడ నుంచి సంధించి కొడతాండు అంటే ఆ బాణం ఏమొస్తుంది అని చెప్పేదే కటారి. అది తేజోవంతమైంది అది ఆ విద్య. ఆ విద్య గురించి తెలుసుకున్నానికి ఏ క్షణమైనా ఏదైనా చేయగలుగుతాడు. ఆ విద్యకున్న విధానం అటువంటిది అది. ఆ విద్య చేసినోనికి బలం అనేది, శక్తి అనేది చాలా అదో అద్భుతమైన తేజస్సు వస్తుంది తనలో, శరీరంలో. తన మార్పు వేరే ఉంటుంది, తన ముఖంలో వచ్చేసి వేరే కనబడుతుంటుంది. తను చూస్తుంటే ఎవరన్నా చూసినా కానీ ముక్తుడై మాట్లాడాలనిపిస్తుంది. కానీ ఆయన చేసే ప్రయోగం ఒక్కసారి ఇట్లా చేసిండు అనుకో, అవతల ఇక ఇంకో ఉండడు ఇక అది ఆ విధానం కూడా. కానీ ఆ ప్రయోగం చేస్తేనే పని చేస్తుంది. ఇది ప్రయోగం చేయండి, తను ప్రయోగం చేస్తా అంటే పని చేయదు. మరి దీనికి ఏదైనా నీకు నువ్వు ఏడికైనా పోయినప్పుడు నాకు ఇది కావాలి అనుకున్నప్పుడు నీకు ముంగట కనబడుతుంది, అంతే. నీ ఇంటికి వచ్చినట్టే లెక్క పెట్టుకో. మనకి ఇలా మనం పోయినాం, ఎవరికైనా ఊరికి పోవాలనుకున్నాం, ఇలా వస్తుందా మరి నేను అక్కడ పోతున్నా, నాకు అవైలబుల్ జరుగుతుందా అని నువ్వు అనుకునే మోపుల్ని అక్కడ జరిగిపోతుంది. ఆ విధానంగా దీనికి అంత బలం, దీనికి ఆ శక్తి ఆ విధానంగా చేయాలి, మంత్రసిద్ధి ఆ విధానంగా చేసుకోవాలి కూడా. మనకున్న ఇప్పుడు కలికాలంలో ఇసోటి విద్యలే మనకు రక్ష కవచం. ఆ విధానంగా ఈ సిద్ధి పొందిన, ఈ సిద్ధి చేసుకున్న వాళ్ళకు ప్రయోగాలు అనేది రావు. ప్రయోగం చేసినా వాడు నష్టపోతాడు, ఎందుకంటే అది రానియదు. తిరిగి ప్రయోగం చేసిన అనుకో, ఆ చేసినోనికే పడుతుంది అది.
ఇది ఎట్లా అంటే దీన్ని ఒక ఉదాహరణకు మీకు చెప్పాలంటే, ఇప్పుడు మహాభారతంలో కర్ణుడు ప్రయోగం చేస్తాడు. ఎవరి మీద? అర్జునుడి మీద నాగాస్త్రం ప్రయోగం చేస్తే కృష్ణుడు ఏం చేస్తాడు? తొక్కి పడతాడు ఇట్లా. ఆ వచ్చే బాణం, ఆ ప్రయోగము వెళ్ళిపోతుంది, బయటకు వెళ్ళిపోయి వేరే వాని మీది పడి మరణిస్తాడు. అది ఆ విధానం. కానీ ఇది అది కాదు, ఎవరినైతే కొట్టిండు అని తనకు తెలిసిపోతుంది. ఇది ఖాళీ చెప్తుంది కూడా. కటారి అంటే చిన్నది కాదు ఇది. ఈ విద్య ఏదైనా సరే, ఏ దానికైనా కానీ ఢీ కొడుతుంది. ఇది ఢీ కొడుతుంది అంటే మళ్ళీ తెలుగులో మీకు ఇంకో అర్థం కూడా చేసుకో అంటే కొడుతుంది అన్నట్టు, వాడిని చంపేస్తుంది ఆల్రెడీ. నువ్వు చెప్పినా చెప్పకుండా తీసేస్తుంది అది. లేదు ప్రయోగం చేయాలి నేను అనుకుంటే మాత్రం దానికి విధానం వేరే ఉంటుంది. అది గురుముఖత తీసుకుంటే దానికి వేరే చేయవలసి వస్తుంది. లేదంటే ఇది కవచం, రక్షణ, మంత్ర సాధకునికి రక్షణ ఇది. ఇది నువ్వు ఏ విధానంగా దీన్ని ప్రయోగం చేసుకుని ఉపయోగించుకుంటే ఆ విధంగా పనిచేస్తుంది. కానీ మాత్రం కటారి విద్య అన్నది చాలా పవర్ఫుల్ విద్య. మరి దాని విధానం కూడా చాలా అమోఘం ఉంటుంది. చేసిన ప్రయోగం కూడా ఆ విధానంగా తయారు చేస్తుంది. జై మహంకాళ భైరవ్, హర హర మహాదేవ్.